నమస్తే, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ సిక్స్టీ ఎయిట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. కిందకి పరుగున వస్తున్న ఆద్యని చూసి, ఏమైందిరా అలా పరుగున వస్తున్నా అని అడుగుతారు హర్ష గారు. మీ అమ్మాయి నన్ను కొడుతుంది మామయ్య అని వెళ్ళి హర్ష గారి పక్కన కూర్చుంటుంది ఆద్య. వెనకన చిన్నగా దిగుతున్న భూమిని చూసి, చెప్పే విషయం నమ్మే విధంగా ఉండాలి అని అంటారు హర్ష గారు నవ్వుతూ. హా, మీ అమ్మాయి అలా కనిపిస్తుంది కానీ కొడుతుంది నిజంగానే. ఇప్పుడే నా నెత్తి మీద టపీమని వేసింది ఒకటి, కావాలంటే చూడు ఎంత బొప్పి కట్టిందో అని తల వంచి చూపిస్తుంటే కిందకి వచ్చిన భూమి ఇంకొకటి వేస్తుంది నెత్తి మీద. చూసావా చూసావా నీ ముందే వేసింది అని అంటుంది ఆద్య కంప్లైంట్ చేస్తూ. పెదనాన్నకి బొప్పి కనిపించలేదు కదా, మరి నువ్వు చెప్పింది అబద్ధం అవుతుంది కదా, అందుకే ఇప్పుడు ఒకటి వేశానులే, బొప్పి ఇప్పుడు కడుతుంది అని అంటుంది భూమి చిన్న స్మైల్తో. హహా, నా కూతురు కూడా పంచులు వేస్తుందిగా, తనేం చేసినా కరెక్ట్గానే ఉంటుంది అని అంటారు నవ్వుతూ హర్ష గారు. ఏది చేసినా కరెక్ట్ అనకండి, ఈవిడ గారు సన్యాసి అవతారం ఎత్తాలి అనుకుంటుంది పెళ్ళి వద్దనుకొని, అప్పుడు కూడా కరెక్టే అంటారా అని అడుగుతుంది ఆద్య కావాలనే ఆ టాపిక్ని తీసుకొస్తూ. ఏంటమ్మా నిజమా అని అడుగుతారు భూమి వైపు చూసి హర్ష గారు. నిజం మామయ్య, ఆ విషయంలోనే నేను మాట్లాడాను అని నన్ను కొట్టింది అని మొహం దీనంగా పెట్టి అంటుంది ఆద్య. ఇప్పుడు నిజంగానే నీకు పడతాయి, అనవసరమైన టాపిక్స్ ఎందుకు తీస్తున్నావు, అవి తేవద్దనే కదా కోప్పడ్డాను అని అంటుంది భూమి. ఆద్య అన్నదని కాదు కానీ ప్రతిసారి పెళ్లి టాపిక్ వస్తే నువ్వు అలాగే మాట్లాడుతున్నావు భూమి. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వెంత చదువుకోవాలి అనుకుంటున్నావో అంత చదువుకో, కానీ తర్వాత మాత్రం పెళ్ళనేది మనిషి జీవితానికి కంపల్సరీ. ముఖ్యంగా ఆడపిల్లకి ఒక మగతోడు కంపల్సరీ అవసరం. నీకింకా ఎక్కువ అవసరం. ఒక తండ్రిగా కూతురు పెళ్లి చేయడం నా బాధ్యత. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను అర్థం చేసుకొని నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడినే నీకిచ్చి పెళ్లి చేస్తాను. పెళ్ళి వద్దు అనుకొని మాత్రం ఇప్పటి నుంచే నువ్వు నీ మనసుకి సర్ది చెప్పుకోకు. నాకొక తోడు కావాలి అని నీ మనసుకి చెప్పుకో. అయినా ఆడపిల్ల పెళ్లి చేయకుండా మగపిల్లోడి పెళ్లి చేయము కదా.
నీకు పెళ్ళి అయితేనే మీ అన్నయ్యకి పెళ్ళయ్యేది. మరి మీ అన్నయ్యకు పెళ్ళి అవ్వాలంటే నువ్వు పెళ్ళికి సిద్ధమవ్వాలి. అందరి గురించి ఆలోచిస్తావు, నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవడం మొదలుపెట్టు. ఒకప్పుడు నీకెవరూ లేరు, ఒంటరిగా పరిగెత్తావేమో. ఇప్పుడు నీ చుట్టూ పెద్ద కుటుంబమే ఉంది, అది గుర్తుపెట్టుకో. ఇది సమయం సందర్భం కాదు ఇవన్నీ మాట్లాడడానికి, కానీ టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడాను. ఆద్య అన్నది నిజమే అయితే మాత్రం నీ మనసు మార్చుకోవడం మంచిది అని చెప్పి మీ ఇద్దరూ మాట్లాడుకోండి, నేను అక్కడికి వెళ్తాను. మీ పెదనాన్న ఇంట్లోనే ఉన్నారు కదా అని ఆద్య వైపు చూసి అడుగుతారు హర్ష గారు. ఆ పెదనాన్న ఇంట్లోనే ఉన్నారు ఈరోజు అని అంటుంది ఆద్య. సరే రేపటికి ఏర్పాట్లు చూస్తాను నేను అక్కడికి వెళ్ళి అని హర్ష గారు వెళ్ళిపోతారు. హర్ష గారు వెళ్ళిపోగానే ఆద్య చేయిని వెనక్కి మెలిపెట్టి పెదనాన్న ముందు ఆ టాపిక్ తేవడం అవసరమా అని కోపంగా అంటుంది ఆ భూమి. వామ్మో వదిన గారు, మీరు ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కూడా మొదలుపెట్టారా? నా చెయ్యి విరిగిపోతే మీ అన్నయ్యకే ఇబ్బంది, నాకు సేవలు చేయాల్సి వస్తుంది అని అంటుంది ఆద్య నవ్వుతూ. నువ్విక్కడి నుంచి మీ ఇంటికి పో, నా కళ్ళెదురుగా ఉన్నావంటే నిజంగానే కొట్టేస్తాను, ఆ పిలుపేంటి అంటుంది భూమి. అయ్యో భూమి, నీ కోపం వస్తుందంటే ఆ మాటలు మాట్లాడుతుంటే ఆల్రెడీ నీకు పెళ్ళనే కాన్సెప్ట్ మీద ఆలోచన వచ్చింది. ఒకవేళ నిజంగా నీకు ఇష్టం లేకపోతే ఎవరేమనుకుంటే నాకేముందులే అని పట్టించుకునేదానివి కాదు. ఇప్పుడు పట్టించుకుంటున్నావు, కోప్పడుతున్నావు అంటే నీ మనసు కూడా ఆలోచిస్తుంది. ఎన్నాళ్ళు ఆ ఆలోచనలని పక్కన పెట్టగలవు? చూస్తాలే. ఇంకా పిలుపు అంటావా, నేను ఫిక్స్ అయ్యా నువ్వు నా వదిన అని. అమ్మో, ఈరోజు నేనేంటి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నాను. మా అమ్మ విన్నదంటే నన్ను తరిమి తరిమి కొడుతుంది. ఇంతకీ ఏం వండుతున్నావు ఈరోజు కూర? నాకు నేర్పు, నేను వండుతా అని అంటుంది ఆద్య. ఇవాళ మొత్తం వంట నీతోనే చేయిస్తా పద, అదే నీకు పనిష్మెంట్ అని ఆద్యని లాక్కొని వంటగదిలోకి వెళ్తుంది. ముందు కష్టంగా అనిపించినా భూమి చెబుతుంటే నేర్చుకోవడానికి ఇష్టపడుతూ కూరలు వండుతుంది ఆద్య. నువ్వు చెప్పినట్టే చేశాను, కూరల్లో రుచి తేడా వస్తే మాత్రం నాకు సంబంధం లేదు అని అంటుంది ఆద్య. రేపు ఎలాగూ వంట చేయనివ్వరు వైజయంతి మేడం, ఎల్లుండి నుంచి ఈ నెల రోజులు నువ్వు వంట నేర్చుకో. మా అన్నయ్యకి నువ్వు నీ చేతులతో వండి పెడితేనే నచ్చుతుంది, ఇష్టంగా కూడా తింటారు, అది గుర్తుపెట్టుకో అని అన్నీ సర్దుతుంది డైనింగ్ టేబుల్ మీద భూమి.
మా అన్నయ్య మాత్రం అదృష్టవంతుడు. నీ చేతి వంట రుచి చూసి రెండు ముద్దలు ఎక్కువే తింటాడు. ప్రతిరోజు మా అన్నయ్యకి ఉదయాన్నే జిమ్ ఒక అరగంట ఎక్స్ట్రానే చేయాల్సి వస్తుంది అని నవ్వుతూ అంటుంది ఆద్య. ఎందుకు పదిసార్లు అదే మాట అంటావు అని కోపంగా అంటుంది భూమి. నేనేం తప్పుగా అనలేదే, ఉన్న మాటే అన్నాను. నువ్వు మా పెద్దన్నయ్యకి జోడి అయితే మొదట సంతోషించేది నేనే అని అంటుంది భూమి బుగ్గలు లాగుతూ. హాయ్ అనుకుంటూ అప్పుడే నైని లోపలికి వస్తుంది. అబ్బో వచ్చేసింది, మేము గుర్తేలేము నిన్నటిదాకా, ఇప్పుడు మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చేసింది ఎవరి కోసమో అని అంటుంది నవ్వుతూ ఆద్య. అన్నీ తెలిసి కూడా అలా మాట్లాడితే ఎలా, వస్తే ఎక్కడ నాకు భూమి మీద జలస్ వచ్చేస్తుందో అని భయం వేసి రాలేదు అని అంటుంది ఇద్దరినీ కలిపి హత్తుకుంటూ. ఇప్పటికైనా అద్వైత్ సార్తో నీ మనసులో మాట చెప్పు, ఆయన మనసులో ఏముందో తెలుసుకో. అనవసరంగా నువ్వు ఎక్కువ ఆశలు పెట్టుకొని తర్వాత అది జరగదు అనుకుంటే ఇలాగే ఇప్పుడు బాధపడినట్టు బాధపడతావు. ఒకటి గుర్తుంచుకో, అద్వైత్ సార్ కాదన్నా కూడా నువ్వు ఫీల్ అవ్వకూడదు, బాధపడకూడదు. సార్ ప్రేమ గెలుచుకోవడానికి ప్రయత్నం చేయు అని చెబుతుంది భూమి. అబ్బో అందరికీ పాఠాలు బాగానే చెబుతుంది, ఈవిడ గారి దగ్గరికి వచ్చేసరికి మాత్రం అవేవి పని చేయవు అని మూతి తిప్పుతూ అంటుంది ఆద్య. నిన్నివాళ కొట్టేస్తానే నిజంగానే అని ఒకటి వేయబోతుంటే పరుగులు పెడుతుంది ఆద్య. ఆగు, నీకు బాగా ఎక్కువైపోయింది, ప్రతి విషయానికి నాతో లింకు చేస్తున్నావు అని భూమి కూడా ఆద్య వెనక పరుగు పెడుతుంది. నేను నీకు దొరకనుగా అని రూమ్ అంతా పరుగులు పెట్టి అక్కడి నుంచి గార్డెన్లోకి వెళ్ళిపోతుంది ఆద్య. ఆద్య వెనకే భూమి కూడా పరుగులు పెట్టడం మొదలు పెడుతుంది. వాళ్ళిద్దరినీ నవ్వుతూ చూస్తూ వాళ్ళ వెనకే నిదానంగా వెళుతుంది నైని. ఎండలో ఆ పరుగులేంటి ఆద్య, ఆగు అంటూ భూమి ఆద్య వెనకే వెళుతుంది. ఆద్య ముందుకు పరుగు పెడుతూ, ఎండలో ఎక్సర్సైజ్ చేస్తున్నాంలే, మంచిది, డి విటమిన్ వస్తుంది మనకి అంటూ ముందుకు పరుగు పెడుతున్న ఆద్యను చూసి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ లోపలికేగా రావాలి, నువ్వు పరుగు పెట్టు, నా వల్ల కాదు అంటూ ఆయాసం వచ్చి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా ఉన్న మనిషిని గుద్దుకుంటుంది భూమి. పెర్ఫ్యూమ్ స్మెల్ చెప్తుంది ఆ మనిషి ఎవరు అనేది భూమికి. ఈ టైంలో ఈయనెందుకు ఇక్కడున్నారు, నా కర్మ కాకపోతే అని తల బాదుకోవాలని ఉన్నా ఎదురుగా దక్ష ఉండడంతో సారీ సార్ చూసుకోలేదు అని అంటుంది. దూరం నుంచి ఆద్య నైని ఇద్దరు వాళ్ళిద్దరినీ గమనిస్తారు.
చూసుకోకుండా గుద్దావో, నేనొచ్చానని తెలిసి కావాలని గుద్దావో ఎవరికి తెలుసు? అప్పటి వరకు ముందుకు పరుగు పెడుతున్న నువ్వు ఎందుకు వెనక్కి తిరిగావు అని సైడ్ స్మైల్తో అడుగుతాడు దక్ష్. లేదు లేదు, నేను కావాలనేమీ వెనక్కి తిరగలేదు. నా మాటలు కూడా మీకు వినిపించే ఉంటాయి కదా, నేనేమి చిన్నగా మాట్లాడలేదు కదా అని పక్క నుంచి వెళ్ళబోతుంటే కదిలావంటే ఇక్కడే ముద్దు పెట్టేస్తా అని అంటాడు దక్ష్. ప్రతి దానికి బ్లాక్మెయిల్ చేస్తున్నారేంటి సార్ అని అంటుంది తల ఎత్తకుండానే. మామూలుగా చెప్తే లొంగని వాళ్ళకి అదే అస్త్రం ఉపయోగించాలి మరి. ఎక్కడ ఉన్నా అయస్కాంతంలా వచ్చి నన్ను అతుక్కోవాలని నీ మనసు నీ శరీరం రెండూ కోరుకుంటున్నాయి. నీ మైండ్లోనే కొంచెం క్రాక్ ఉంది. ఆ క్రాక్ తగ్గించుకుంటే అప్పుడు పూర్తిగా నీకేం కావాలో నీకు అర్థమవుతుంది. నేనేమీ మిమ్మల్ని అతుక్కోవాలని అనుకోవడం లేదు అని అక్కడి నుంచి పరుగున వచ్చేస్తుంది భూమి. దక్ష్ నవ్వుకుంటూ గేటు దగ్గర క్లీన్ చేస్తున్న సెక్యూరిటీ దగ్గరికి వెళ్తాడు. ఇది ఇంత భయపడుతుంది మీ అన్నయ్యని చూస్తేనే, తలెత్తదు అసలు, మీ అన్నయ్యని ఇష్టపడడం మొదలు పెడుతుందా అని అడుగుతుంది నయని ఆద్యతో. భయం ఉన్న చోట ప్రేమ కూడా ఎక్కువ ఉంటుంది అని మనం బుక్స్లో చదివాం కదా, తప్పకుండా వీళ్ళిద్దరూ మంచి పెయిరవుతారు. నీతో కూడా అన్నయ్య ఎప్పుడూ అసలు కనీసం ఒక మాట కూడా మాట్లాడడు, అవసరమైతే తప్ప. కానీ భూమితో చూసావా ఎలా మాట్లాడుతున్నాడో, జోకులు వేస్తున్నాడు, పేర్లు పెడుతున్నాడు తనకి. దాన్ని బట్టి అర్థమవడం లేదా భూమి విషయంలో అన్నయ్య ఆలోచన డిఫరెంట్గా ఉందని? అదేంటో కూడా తెలుసుకోవాలి. ఇక నుంచి ఆపరేషన్ దక్ష్ భూమి మిషన్ స్టార్ట్ చేయాలి మనం నలుగురం కలిసి. ముందు నువ్వు అద్వైత్ అన్నయ్యతో ఈరోజు మాట్లాడి నీ సంగతి క్లారిటీ తెచ్చుకో తల్లి అని అంటుంది ఆద్య. అవును, నా అద్దు బాబు ఎక్కడా కనిపించలేదు అని అడుగుతుంది నయని. చిన్న పని మీద బయటికి వెళ్ళారు, ఇప్పుడు వచ్చేస్తారులే లంచ్కి, రాగానే నువ్వు మాట్లాడు అని అంటుంది ఆద్య. సరే. ఈవిడ గారు పరిగెత్తుకుంటూ లోపలికి పోయింది. ఏం చేస్తుందో చూద్దాం పద అని లోపలికి తీసుకొని వస్తుంది నయని ఆద్యని. లోపలికి పరిగెత్తుకొచ్చిన భూమి గుండె మీద చేయి వేసుకొని, ఎందుకే ఇంత స్పీడ్గా కొట్టుకుంటున్నావు? భయంతో అంటే అది కాదు, తెలియని అలజడి. వద్దు, కొత్త కొత్త ఆశలు నాకు కల్పించొద్దు అని తనలో తానే చెప్పుకుంటుండగా లోపలికి భూమి అంటూ వస్తారు నయని ఆద్య. భూమి అన్న పిలుపు వినగానే నార్మల్ అయిపోయి వంటగదిలో షింకులో మొహం కడుక్కుంటుంది భూమి. పరుగు పెట్టడం వల్ల పట్టిన చెమటను కడుగుతున్నట్లుగా. మీ అన్నయ్యని అంత స్పీడ్గా వచ్చి డాష్ ఇచ్చింది కదా, కొంచెమైనా దాని మనసులో ఏమాత్రం స్పందనలు కలగలేదంటావా అంటుంది నయని.
మనిషి అన్న వాళ్ళు ఎవరికైనా ఎదుటి మనిషి స్పర్శ, అందులోనూ వయసులో ఉన్న అమ్మాయికి ఒక వయసులో ఉన్న అబ్బాయి స్పర్శ అలజడి సృష్టించదా? కాకపోతే ఈవిడ గారు అన్నిటినీ అదిమి పెట్టేస్తుంది. చెప్పానుగా, ఈ రోజు నుంచి మన నలుగురం మిషన్ స్టార్ట్ చేయాలి వీళ్ళిద్దరి విషయంలో. అన్నయ్య సానుకూలంగానే ఉన్నట్లు అనిపిస్తుంది ఈవిడ గారి పట్ల. ఇందాక కూడా చూసావా మాట్లాడాడు, అన్నయ్య మొహంలో నవ్వు చూశాను. సంథింగ్ ఫిషీ అబ్బా, అదేంటో తెలుసుకోవాలి అంటుంది ఆద్య. వంటగదిలో నుంచి బయటికి వచ్చి మొహం తుడుచుకొని ఆద్య చేయి పట్టుకొని వెనక్కి విరుస్తూ, ఏంటసలు నీకు అల్లరి ఎక్కువైపోయింది? ఈ అల్లరంతా మా అన్న దగ్గర చేసుకో, నా దగ్గర కాదు. ఇంకోసారి నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడావో నాలుక మీద వాత పెట్టేస్తా అని అంటుంది భూమి. అప్పుడు మా పెద్దన్నయ్యకి నీ మీద కంప్లైంట్ చేస్తా అంటుంది నవ్వుతూ ఆద్య. అవును భూమి, అంత హ్యాండ్సమ్ హంక్ నీ ఎదురుగా నిలబడితే అంత దగ్గరగా అసలు నీకేమీ అనిపించలేదా? అసలు నీ బాడీలో హార్మోన్స్ ఉన్నాయా లేదా అని అడుగుతుంది నయని నవ్వుతూ. ఏయ్, మీ ఇద్దరు పొండి ఇక్కడి నుంచి, నాతో మాట్లాడకండి అసలు అని వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది కోపంగా. అంత లేదమ్మా అని అంటుండగానే అద్వైత్ విజయ్ ఎంటర్ అవుతారు లోపలికి. ఏంటి మంకీ గారు దారి తప్పొచ్చారు అని అడుగుతాడు నయనిని చూడగానే అద్వైత్. మంకీ అనేసరికి మొహం ముడుచుకొని, నేనసలు నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను అంటుంది కోపంగా. ఇప్పుడు పిలిచానుగా అలాగే కనిపిస్తున్నావు అని ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకొని తాగుతూ అంటాడు అద్వైత్. నాకు కూడా నీ మొహంలో చింపాంజీ కనిపిస్తోంది, కానీ అలా పిలవలేదుగా అని అంటుంది మూతి తిప్పుతూ. కనిపిస్తుంది కనిపిస్తుంది, ఎందుకు కనిపించదు? కళ్ళు నెత్తిన ఉంటే అన్నీ అలాగే కనిపిస్తాయి. భూమి ఆకలేస్తుంది పెడతావా అని అడుగుతాడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ అద్వైత్. బయట తిరిగి వచ్చారు, కొంచెం కాళ్ళు చేతులన్నా కడుక్కొని రండి సార్ అని అంటుంది భూమి. చేతులు కడుక్కుంటే సరిపోతుంది కదా, కాళ్ళు కూడా కడుక్కోవాలా ఏంటి? మేం తిరిగింది ఏసీ కారులోనే, మాకేమీ చెమటలు పట్టలేదు, కానీ ఆల్రెడీ చేయి కడుక్కున్నాను, పెడితే కడుపులో లోడు పడేస్తాను అంటాడు నవ్వుతూ. చేతులు కాళ్ళు కడుక్కోవడానికి కూడా అంత ఒళ్ళు బద్ధకం, మళ్ళీ ఎదుటి వాళ్ళని మాత్రం అనడానికి నోరొచ్చేస్తుంది అని అంటుంది నైని. అవును ఒళ్ళు బద్ధకమే, ఒక గిన్నెలో నీళ్లు తెచ్చి నువ్వు కడిగిస్తావా దగ్గరుండి నాకు? కళ్ళెగరేస్తూ అడుగుతాడు అద్వైత్. నాకేం అవసరం అంటుంది నైని. అయితే నోరు మూసుకొని ఉండు అంటాడు.
అప్పుడే విజయ్ కూడా వచ్చి కూర్చుంటాడు. కానీ కొంచెం డల్గా ఉంటాడు. ఏంటన్నయ్య డల్గా ఉన్నావు అని అడుగుతుంది భూమి విజయ్ డల్గా ఉండడంతో. తన జ్ఞాపకార్థం అన్నీ కొనడం కష్టంగా అనిపించిందిరా. తను కూడా మన మధ్యలో ఉంటే ఈరోజు ఎంత బాగుండేదో కదా. పైగా తనకి చదువు అంటే చాలా ఇష్టం. ఆ బుక్స్ చూస్తుంటే నాకు తనే కళ్ళ ముందు మెదిలింది అని అంటాడు విజయ్ భూమి చేయి పట్టుకొని. తను ఎక్కడికి వెళ్ళలేదు అన్నయ్య, మీతోనే మీ చుట్టూనే ఉండి ఉంటుంది. మీరు ఇలా బాధపడితే తను బాధపడుతుంది కదా. ముఖ్యంగా నువ్వు బాధపడుతూ కనిపిస్తే పెదనాన్న ఇంకా బాధపడతారు. కాబట్టి మరిచిపోమ్మని నేను చెప్పను, కానీ అవి అందమైన జ్ఞాపకాలుగా ఉంచుకోండి అన్నయ్య అని అంటుంటే, అందరికీ ఎంత బాగా చెప్తావు అన్ని విషయాలు, మరి నీ విషయంలో ఎందుకు పాటించవు భూమి అని అడుగుతాడు అద్వైత్. ఎటు వచ్చినా తిరిగి నాకే చుట్టుకుంటుందిగా ప్రతి విషయము, నీకెందుకే భూమి సైలెంట్గా నీ పని నువ్వు చేసుకోకుండా అని తనలో తానే తనని తిట్టుకుంటూ, నా గురించి ఇప్పుడు ఎందుకులేండి సార్, ముందు భోజనం చేయండి అని ప్లేట్స్లో వడ్డిస్తుంది వాళ్ళ ఇద్దరికీ. కథ కొనసాగుతుంది.